టీడీపీ, వైసీపీ ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించాయి. దీంతో అభ్యర్థుల హడావుడి ప్రారంభమై ఎన్నికల రణరంగానికి ఆ పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఎవరు లెక్కలు వాళ్ళు వేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏడు సీట్లలోని అభ్యర్థులను ప్రకటించింది. వీరందరూ కూడా తెలుగుదేశానికి పార్టీకి చెందిన అభ్యర్థులు. అయితే కోస్తా ప్రాంతంలోని చీరాల అభ్యర్థిపై అనేక రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. జనసేనకే కేటాయిస్తారని, తనకే సీటని ఆమంచి స్వాములు తన ప్రచారంలో ముమ్మరంగా ఉన్నారు.
నాకు జనసేన తెలుగుదేశం ఆధ్వర్యంలో సమిష్టిగా నీకు ఇక్కడ చీరాల ప్రజానీకం మంచి స్పందన ఇచ్చారు, మంచి రిజల్ట్స్ ఇచ్చారు, మంచిగా నిన్ను దాన్ని సర్వే ఇచ్చారు. మీరు ఖచ్చితంగా అక్కడ సూట్ అవుతారు. నేను గిద్దలూరు అడిగినా కూడా గిద్దలూరు కాదు, ముందు ఇక్కడ మీరు చూడండి, తర్వాత ఆలోచించడం జరిగింది. ఈ జనం యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క అభిమానంతో, మా అధినేత నాయకులు అందరూ ఆదరాభిమానాలతోటి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను. ఏడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేనకి సీటు.
కాదు, తమకే కేటాయిస్తారని తెలుగుదేశం నాయకులు ఎంఎం కొండయ్య ప్రచారం చేసుకుంటున్నారు. అయితే అనూహ్యంగా మరో పేరు ప్రచారం తెరపైకి వచ్చింది. బీజేపీతో పొత్తు కుదిరితే దగ్గుబాటి వెంకటేశ్వరరావు పురంధేశ్వరి కుమారుడు హితేష్కు పొత్తులో భాగంగా ఈ సీటు కేటాయిస్తారని ఊహాగానాలు సాగుతున్నాయి. అయితే జనసేనతో పొత్తులో భాగంగా వీరికి చీరాల లేక గిద్దలూరు, దర్శి సీట్లు ఏదో ఒక సీటును కేటాయిస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఎవరికి వారు మాత్రం తమకే సీటు వస్తుందని ధీమాతో ప్రచారంలో ముందుకు సాగుతుంది. జిల్లాలో జనసేనకు ఏ సీటు కేటాయిస్తారని నాయకుల్లో నెలకొన్న చర్చ.